హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉపేందర్ మాట్లాడుతున్నాను. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే మనం అన్ని రకాల కూడా ఫార్మింగ్ గురించి నాకు తెలిసిన విధంగా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం అన్నీ తెలుసు అని చెప్పట్లేదు, మనకి ఎన్ని తెలుసో అన్ని చెప్పడం జరుగుతుంది దయచేసి. ఎందుకంటే ఈ రోజులో రైతులు చాలా నష్టపోతున్నారు. కొన్ని కొన్ని వస్తువులు తెలియకపోవడంతో, కొన్ని కొన్ని ఎలా చేయాలో ఫార్మింగ్ చే తెలియకపోవడంతో వాటి వల్ల కొన్ని నష్టాలు అనేది ఎదుర్కోవడం జరుగుతుంది. దానివల్ల ఈరోజు మనం టాపిక్ చూసుకుంటే, మనం మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేసినాం కదా, మందు ఎలా కలుపుకున్నాం అని చెప్పేసి ఒక డ్రమ్లో అనేది మనం మందు కలుపుకోవడం జరిగింది పొద్దున మార్నింగ్. అయితే దాన్ని ఎలా యూజెస్ చేసుకోవాలి, ఒక చెట్టుకు అనేది ఎలా యూజెస్ చేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, మీకు గమనించండి ఒకటే విషయం ఏంటంటే, నేను డ్రిప్ డ్రిప్ సిస్టమ్ ఉండగా డ్రిప్ సిస్టమ్ వాడకుండానే ఒక కూలీలను పెట్టి, అంటే మనుషులు మా అమ్మ నాన్న కూడా ఒక ఇద్దరు మనుషులు ఆ లేడీస్ని పెట్టేసి వాడుతున్నాం. అలా మీకు డౌట్ రావచ్చు, వాళ్ళని పెట్టి ఎందుకు వాడుతున్నావు నువ్వు, డ్రిప్ సిస్టమ్ ఉంది కదా, డ్రిప్ ఎలాగ మల్చింగ్ ఉంది కదా అని మీకు చిన్న డౌట్ రావచ్చు. మీరు కూడా డ్రిప్ సిస్టమ్ ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ రోజుల్లో మల్చింగ్ సిస్టమ్, మల్చింగ్ పేపర్, కొత్త డ్రిప్స్, చైనా వాటి అని యూజ్ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే అన్నీ ఉన్నాయి, కాకపోతే అంటే మనకి ఏజ్ లిమిట్ ప్రకారం చూసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ మొక్కకున్న ఏజ్ ఏంటంటే వన్ మంతే ఉంది కాబట్టి మనకి ఇప్పుడే డ్రిప్ సిస్టమ్ ఇవ్వడం కూడా అవసరం లేదు, వృధా ఖర్చు, అది వృధా ఖర్చు. కాబట్టి దయచేసి త్రీ మంత్స్ తర్వాత అనేది డ్రిప్ సిస్టమ్ ఇచ్చుకోండి దయచేసి. ఎందుకంటే తర్వాత మన మనకి అనేది ఒక బోధ నుంచి ఒక బోధకి బోధలకి డిస్టెన్స్ ప్రకారంగా ప్రతిదీ కూడా రూట్ డెవలప్ farming అయి రూట్ డెవలప్ అవుతుంది. కాబట్టి ఇంత వెడల్పుగా రూట్ డెవలప్ అవ్వడంతో మనకి ఏ మందు ఇచ్చినా కూడా ప్రతిదానికి హోల్స్ దగ్గర కూడా ఒక డ్రిప్ యొక్క హోల్స్ దగ్గర మందు అనేది పడతా ఉంటుంది. కాబట్టి రూట్ డెవలప్ బాగుంటుంది. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఒక మొక్క ఉంది, అక్కడ ఒక మొక్క ఉంది, అక్కడ మొక్క అక్కడ మొక్క డిస్టెన్స్ చూస్తున్నారు కదా మీ డిస్టెన్స్, ఈ ఫైవ్ ఫైవ్ ఫీట్ డిస్టెన్స్కి మనకి వేస్ట్ ఆఫ్ ఖర్చు, మనకి వేస్ట్ ఆఫ్ మందు, అంత పొలానికి ఇచ్చే మందంతా వేస్ట్. కాబట్టి అంత వేస్ట్ మనకి ఎందుకు, మనకి ప్రత్యేకంగా డైరెక్ట్ రూట్ డెవలప్ ఇచ్చుకుంటే మంచిది. రూట్ డెవలప్ పర్పస్గా ఒక మొక్కకి రూట్ దగ్గరికి అంటే మనకు వేరు వ్యవస్థ దగ్గరికి మనం మందు ఇచ్చేస్తే దాంతో బెనిఫిట్ ఎక్కడ ఉండదు. తక్కువ ఖర్చులో ఎక్కువ ఇన్కమ్ చేసుకోవచ్చు మనం. ఎందుకంటే తక్కువ అమౌంట్లోనే ఎక్కువ పెట్టుబడి, ఎక్కువ ఎక్కువ దిగుబడి సంపాదించుకోవడం ఇదే. ఎందుకంటే మనకి ప్రతి ఒక్క వ్యవస్థ ప్రతి ఒక్క బోదలకి వేయడం కంటే మనము డైరెక్ట్గా రూట్ దగ్గర వేయడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్, తక్కువ ఖర్చుతో అయిపోతుంది. ఎందుకంటే ఒక్కొక్క బ్యాగ్ తీసుకోవాలంటే మనకి రూట్ వ్యవస్థ పరంగా మనకి ఎన్పికే కానీ జీరో ఫిఫ్టీన్ టూ కానీ జీరో థర్టీ ఫోర్ కానీ ప్రతి ఒక్క మందు కూడా మనకి ఎండోమైక్ కానీ ఏదైనా ఒక మందు బ్యాగ్ తీసుకోవాలంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ కేజీ వచ్చేసి సిక్స్ సిక్స్ థౌసండ్ కానీ సెవెన్ థౌసండ్ దాకా ఉంటుంది మనకి. అది మనకి పౌడర్ లిక్విడ్ అవ్వాలి, లిక్విడ్ కాకుండా మనకి పౌడర్ టైప్గా వచ్చేసి మనకి, ఎందుకంటే రూట్ డెవలప్ పర్పస్గా వేరే వేరే విధాలుగా మన దేనికైనా సరే వేరు వ్యవస్థ పర్పస్గా మనకి బలంగా స్ట్రాంగ్గా ఉండడం, మొక్క యొక్క ఉండడం కోసం, మనకి భూమి యొక్క లోపాలు పోకుండా ఉండడం కోసం దేనికైనా సరే ఉండాలి అంటే మనకి సిక్స్ థౌసండ్ నుంచి సెవెన్ థౌసండ్ దాకా ఉంటుంది ఒక్కొక్క మందు బ్యాగ్ వచ్చేసి. అవన్నీ కాకుండా మనకి జస్ట్ ఒక ఎకరాకి థౌజండ్ రూపీస్లో ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో అంటే థౌ ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు ఎలా మనం తక్కువ సేవింగ్లోనే ఎక్కువ రూట్ డెవలపింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా ప్రాఫిట్ సంపాదించుకోవాలి, ఒక మొక్కకి ఎలా ప్రాఫిట్ సంపాదించుకోవాలి, అదొకటి మెయిన్ పర్పస్. మీరు దేశ రైతులారా మీరు గమనించండి, దయచేసి కొన్ని కొన్ని వాటికి సంప్రదించండి. ఎందుకంటే మనం అన్నిటి చెప్పట్లేదు. ప్రజెంట్ అయితే మనం వచ్చేసి పప్పాయ ప్రజెంటే చెప్తున్నాం. పప్పాయకు అనేది మనకి డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది, minimum five five feet distance ఉంటుంది. కాబట్టి దయచేసి అనేది నేను చెప్పింది దయచేసి మీరు అబ్జర్వ్ చేయండి, మీరు కూడా అబ్జర్వ్ చేసి గమనించి వేయండి. ఎందుకంటే పప్పాయ యొక్క వ్యవస్థ అనేది డిస్టెన్స్ ఉంటుంది మెయిన్. మిర్చి అనుకో, పత్తి అనుకోండి, మీరు చెప్పినట్టు రైతులారా దగ్గర దగ్గర గణపుల మొక్కలు ఉంటాయి. గణపు దగ్గర దగ్గర ఉండడం వల్ల వాటికి ఒక ప్రతి ఒక్క డ్రిప్ సిస్టమ్ ఇచ్చుకోవచ్చు, అది పెద్ద అభ్యంతరం లేదు. కానీ వీటి వర వీటి పరంగా అయితే డిస్టెన్స్ మెయింటైన్ కాబట్టి దయచేసి మీరు ఇలాగనే ఫాలో అవ్వండి. ఏది నేను పర్మనెంట్ అని చెప్పట్లేదు, దయచేసి ఇది టూ త్రీ మంత్స్ వరకే ఇలా యూజ్ చేసుకోండి. మీరు ఇలా మనం డ్రమ్లో కలిపినా చూపి, డ్రమ్లో మనం మందు కలిపినాం కదా, డ్రమ్లో ఇలా కలిపినంటే తర్వాత కలుపుకోండి. డ్రమ్లో ఇలా మందు కలుపుకుంటా ఇలా ఏదో ఒక పైపు కానీ ఒక కర్రతో కానీ ఇలా మీరు మందు అనేది కలుపుకుంటూ ఉంటుంటే కలుపుకొని ఇలా ఒక బకెట్లో కానీ దేంట్లో మీకు ఎలా యూజెస్ పర్పస్ ఉందో అలా మీరు ఒక బకెట్లో కానీ ఒక లేబర్ కానీ కూలీలతో మీ ఇంటి వాళ్ళతో అయినా కానివ్వండి, మనకి కొన్ని ఎకరాస్ ఉండడం వల్ల అంటే మనకి ఒక four to five six seven acres ఉండడం వల్ల మనం ఒక మనుషులు పెట్టుకోవడం జరిగింది. అదే వన్ ఆర్ టూ ఎకర్స్ ఉందనుకో మీరే సొంతంగానే చేసుకోవచ్చు, ఎందుకంటే ఖర్చు తగ్గించుకోవచ్చు. మీరు కూడా దయచేసి మీరు అబ్జర్వ్ చేయండి ఎలా చేస్తున్నారు. ఇప్పుడు నేను చూపిస్తాను, నేను దగ్గర దగ్గర దగ్గరుండి మీకు చూపిస్తాను. వీటి యొక్క మందులు కూడా వీటి యొక్క పర్పస్ కూడా మీరు అడ్డగోలుగా ఏది కూడా యూజ్ చేయకండి. దేనికంటే వీటి యొక్క క్వాంటిటీ మోతాదులోనే యూజ్ చేయండి, దయచేసి ఎక్కువగా యూజ్ చేయకండి, మీకే ప్రమాదకరం అండి. ఫస్ట్ పార్ట్, పప్పాయ అనేది ఒక సున్నతమైన పదార్థం. పప్పాయ ఒక చెట్టు అనేది చాలా అంటే చాలా డేంజర్. వీటి యొక్క మందులు కానీ ఏదైనా కానీ మీరు అడ్డగోలుగా అవగాహన లేకుండా వాడకండి, దయచేసి ఆలోచించి వాడండి. ఎవడో చెప్పిండు ఏదో చెప్పిండు ఏదో యూజ్ చేయాలని చెప్పేసి వాడితే రేపటి రోజు మీరే నష్టపోతారు. దయచేసి చెప్తున్నా కదా, మీరు ఒక వస్తువు వాడాలి అంటే దాన్ని అబ్జర్వ్ చేసి వాడండి. కానీ ఒక షాప్కి వెళ్ళామా, వాళ్ళు ఏదో ఒకటి ఇచ్చారు కదా, మనం ఇవి వాడాం కదా. ఒక షాప్ ఈ రోజుల్లో మనం చూసుకుంటుంటే షాప్లో కూడా ప్రతిదీ కూడా కెమికల్, అంత బయోటెక్, అంత ఎలాగంటే అంత కల్తీ అవుతుంది. మనం తీసుకున్న ఇప్పుడు నేను చెప్పిన మందులు ఇవి కదా, ఏరియస్ వాళ్ళది కదా, ఏరియస్ అంటే బ్రాండ్ అది. కానీ మనం ఈ మందు మనం అడిగిన zero zero fifty two thirty four ఈ మందు మనం అడిగినాం అనుకో, వాళ్ళు కంపెనీ యొక్క వాళ్ళ షాప్ పర్పస్గా వాళ్ళు వేరే మందు ఇస్తారు, ఇదే బాబు ఇదే వాడుకొని చెప్తారు. అప్పుడు మనకి వాడిన వేస్ట్ ఇది. ఎందుకంటే మన షాప్ పర్పస్ కూడా చూసుకోవాలి, కొన్ని కొన్ని చూసుకోని. ఎందుకంటే ఈ రోజుల్లో అన్ని కల్తీ వ్యాపారం అవుతుంది, ప్రతి ఒక్కటి రైతులు మోసం ఎలా చేసుకోవాలని చెప్పేసి జరుగుతుంది. ఈ టాపిక్ మనం చూసుకుంటే ఇప్పుడు ఎలా చేస్తున్నారు, ఎలా చేసుకోవాలి అని మీకు చూపిస్తాను. ఇప్పుడు రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా మందు ఎలా వేయాలని చెప్పేసి నేను అంటున్నాను ఉన్నాను కదా. ఇగో ఈ షెడ్యూల్ ప్రకారం మనం ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. అయితే మీరు చూస్తున్నారు కదా మందు ఎలా వేయాలో. ముందైతే పేపర్ అనేది చింపుకోవాలి ఫస్ట్, ఎందుకంటే మనకి పేపర్ ఉండడం వల్ల ఆ హీట్కి అనేది మన కాండానికి తెగులు అనేది బాగా వస్తుంది. ఆ తెగుళ్ళకి కాండం అనేది మనకి మొ మొదలు అనేది కుళ్ళిపోవడం జరిగింది. చూసారు కదా మీరు ఎలా మందు వేయాలని చెప్పేసి అక్కడ. మీరు కూడా ఎవరైనా సరే ఇదే సేమ్ ఫాలో అవ్వాలి అనుకుంటే దయచేసి ఇలాగే వేసుకోండి. ఎందుకంటే మీరు కూడా ఖర్చు తగ్గించుకోండి, ఎలాగో ఉపయోగం చేసుకోండి. ఎందుకంటే మీరు కూడా వేస్ట్ ఆఫ్ ఖర్చు ఎందుకంటే రైతులారా మీరు కూడా దయచేసి ఇలా యూజ్ చేసుకోండి ప్లీజ్. దయచేసి చేసేది కొంచెం రైట్ వేసుకోండి. ఇప్పుడు మీకు తెలిసింది కదండి ఎలా వేయాలో ఎలా వేసుకోవాలో మీకు తెలిసింది కదా. అలాగే మీరు కూడా ఫాలో అవ్వండి. అంటే ఇది ప్రతి టైం ఇలాగే వేసుకోవాలని చెప్పి నేను అనట్లేదు, దయచేసి కొన్ని మంత్స్ వరకు ఇలా వేయాలి. ఎందుకంటే మన రూట్ వ్యవస్థ అనేది ఎక్కువ ఉండాలి. ఈ టాపిక్ మొత్తం రూట్ గురించి అండి, మీరు ఏదో అనుకోకండి దయచేసి. ఈ నేను మందు వేసేది రూట్ పర్పస్. ఎందుకు రూట్ ఎందుకు అబ్జర్వ్ చేయాలి మనం, రూట్ డెవలప్ ఎందుకు ఉండాలి అంటే పప్పాయ పరంగా రూటే కావాలి మెయిన్గా. తల్లి వేరు వ్యవస్థ ఎంత ఉందో అంత స్ట్రాంగ్గా కింద నుంచి మన పప్పాయ అనేది ఫార్మింగ్ అనేది రావడం జరుగుతుంది. దయచేసి మీరు అది గమనించండి. మనకి ఎంత పొడుగ్గా చెట్టు ఉంటే అంత ఫార్మింగ్ ఉండదండి. ఎంత పొడుగు ఉండాలని అనుకోవద్దు. పప్పాయ చెట్టు అనేది ఎప్పుడు కూడా ఎంత చిన్నగా ఉంటే అంత కింద నుంచే మనకి కాపు దశ అనేది ఎక్కువగా వస్తుంది. అది ఒకటి మెయిన్ అబ్జర్వ్ చేయండి. ఎంత చిన్నగా చెట్టు ఉంటే ఎంత స్పీడ్కి పెరగద్దని, చెట్టు కూడా ఎప్పుడు చిన్నగానే పెరగాలి, స్లోగా పెరగాలి చెట్టు అనేది. రూట్ వ్యవస్థ ఎంత బాగుంటే అంత కింద గ్రోత్ నుంచి వస్తుంది మొక్కలు అనేది. దయచేసి అది మాత్రం మెయిన్ గుర్తించండి రైతులారా. ఇంకో టాపిక్ రైతులారా ఒకటి అబ్జర్వ్ చేయండి. నేను వేసే షెడ్యూల్ ఇప్పుడు ప్రజెంట్ రెండో షెడ్యూల్ ఇది, మందు వేసే లిక్విడ్. అలాగని చెప్పేసి మీరు కూడా ఇలా వేయకండి, ఎందుకంటే మీరు షెడ్యూల్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి. దయచేసి మీరు చూడు, దయచేసి మీరు షెడ్యూల్ ప్రకారమే ఫాలో అవ్వండి. ఎందుకంటే షెడ్యూల్ ప్రకారం మెయిన్గా యూజ్ చేయాలి. అడవులుగా యూజ్ చేస్తే పప్పాయ యొక్క వ్యవస్థ కుళ్ళిపోవడం వేరేగా వేరేగా జరగడం అవుతుంది, మీరైతే నష్టపోతారు. దయచేసి షెడ్యూల్ అర్థం కాకపోతే షెడ్యూల్ నన్ను సంప్రదించండి. ఫోన్ నెంబర్ చెప్తాను, double nine five one five four two eight nine one. Video full చూడండి, మీకు అవగాహన కలుగుతుంది. ఎందుకు మీకు ఏమైనా డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. దయచేసి తెలియని వస్తువు తెలుసుకోండి, కానీ అబ్జర్వేషన్గా చేసి ఆగం కాకండి. దయచేసి షెడ్యూల్ ప్రకారం నేను నడుస్తున్నాను. మొదటి దశ నేను మందులు వేయడం జరిగింది. మందులు ఏం కలిపానో కూడా మీకు చెప్పడం చెప్పానో లేదో మీకు తెలు మీకు చూస్తే తెలిసిద్ది. వీడియో ఫుల్ అన్ని వీడియోలు చూస్తే మీకు తెలిసిద్ది. ఫస్ట్ మొదటి దశ అనేది మనకి మందు డిఏబిను అందులో ఒక మందు అనేది కలపడం జరిగింది. దానివల్ల మనకి అనేది మొక్క అనేది ట్వంటీ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో ఇలా రావడం జరిగింది. ఇప్పుడు అనేది వేరు వ్యవస్థ వేస్తున్నాను. దీని తర్వాత ఇంకే మందు వేయాలో కూడా నాకు తెలుసు, దాన్ని బట్టి నేను మందు వేస్తాను మొక్కకి ఏం వేయాలో. మీకు కూడా తెలియాలి అనుకుంటే, మీకు కూడా కావాలి ఇలా చేసుకోవాలి, మనకి పంట పొలాలు ఇంకా డెవలప్ చేయాలి అనేది మీకు మంచిగా ఉంటేనే చూడండి వీడియో, సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరికైనా కావాలన్నా పంపండి. ఇంకా వేరే పంటలు కూడా నేను చెప్తా ఉంటాను. వాటి యొక్క ఆలోచన మీకు ఏదైనా వివరాలు కావాలన్నా కూడా సంప్రదించండి, చెప్తాను నేను ఖచ్చితంగా. దయచేసి మాత్రానికి వేరే వేరేగా చేసి మీ సొంత ప్రయత్నాలు చేయకండి. దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ ప్లీజ్.